హాయ్ అండి, పెసర దోశలోకి వేరుశెనగ పప్పుల చట్నీ, ఉల్లిగడ్డల చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. ఆ రెండు చట్నీలు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా రాత్రికి ఇలా పెసలు నానబెట్టుకోవాలో, ఒక గ్లాసు పెసలు నేను నానబెట్టుకొని ఉదయాన్నే 4 సార్లు కడుక్కొని గాలిచ్చి పక్కన పెట్టుకున్నాను. అలాగే బియ్యం కూడా ఒక కప్పు ఇలా కడుక్కొని రాత్రికి నానబెట్టుకొని ఉదయాన్నే కడుక్కోవాలా. కడిగి ఈ రెండు కలిపి బాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గట్టిగా పట్టుకోవాలండి. ముందుగానే జోరుగా పట్టుకోకూడదు, గట్టిగా ఇలా గట్టిగా పట్టుకోవాలా. మనం పోసుకునేటప్పుడు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు పోసుకోవచ్చు. ఎందుకంటే జోరైతే ఒక్కోసారి పిండి దోశ రాదండి. అందుకని మనం మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం గట్టిగా పట్టుకుంటే బాగుంటుంది. ఇది ఇప్పుడు సరిపడ ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరుశెనగ పప్పుల చట్నీ ఎలా చేయాలో చూపిస్తాం చూడండి. వేరుశెనగ పప్పుల చట్నీ బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక కప్పు పప్పులు వేసుకున్నానండి. కొంచెం నూనె వేసుకొని దాంట్లోకి ఆ మిరపకాయలు తీసుకున్నాను. అవి దోరగా కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం అవి కూడా దోరగా వేగిన తర్వాత కొంచెం కొబ్బరి వేసేసి కలిదిప్పేసి ఆపేసేయాలండి. అవి చల్లారిన తర్వాత మనం ఇలా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం సరిపడ చింతపండు, సరిపడ ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాక బాండి పొయ్యి మీద పెట్టుకొని తాలింపు వేసుకుందాం. కొంచెం నూనె వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి తాలింపు పెట్టేసుకుందాం. చట్నీ ఈ దోశలోకి ఈ చట్నీనే బాగుంటుందండి. ఈ చట్నీ తిన్నారంటే వదిలిపెట్టరు అసలు, అంత టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఉల్లిగడ్డ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఉల్లిగడ్డ చట్నీకి 4 ఉల్లిపాయలు ఎలా కడిగి తరిగి మిక్సీ పట్టుకోవాలా. దానికి సరిపడ 4 మిరపకాయలు, సరిపడ చింతపండు, సరిపడ ఉప్పు వేసి ఇలా కచ్చాపచ్చా పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు. కొంచెం అది కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది చట్నీ అన్నది. ఈ చట్నీ అయితే ఇలాగే ఉండాలి. ఈ రెండు చట్నీలు ఉంటేనే ఆ దోశ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. నేను చెప్పిన విధానం ఒకసారి ట్రై చేసి చూడండి. మాకైతే ఉల్లిపాయలు ఎంత ఖరీదైనా కానీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు దోశ వేయాల్సిందేనండి. ఇప్పుడు రోస్ట్గా ఎలా పోయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గంటె పిండి వేసుకొని పెళ్ళిం కాలిన తర్వాత ఇలా గిన్నెతో రుద్దుకోవాలండి. గిన్నెతో రుద్దుకుంటేనే రోస్ట్ దోశ అనేది వస్తుంది. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు మనకు ఎన్ని అయితే తింటారో అన్ని వేసుకోవాలండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఇప్పుడు సరిపడా నూనె కూడా అంతేనండి. తినే అంత వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ. నేనైతే 3 మడతలు వేస్తానండి దోశ. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెము లావు వచ్చినాయి ఉంటాయి, సన్నగా వచ్చినాయి ఉంటాయి కదా. ఎక్కడన్నా ఉడకని ఉల్లిపాయ అంటే అలా మడత పెట్టినప్పుడు ఆ పచ్చి అనేది శుభ్రంగా ఉడికిపోతుందండి. అందుకనే నేనేంటంటే 3 మడతలు వేస్తాను. ఈ పెనం కూడా నాన్ స్టిక్ పెనం అయితే కాదండి, సిల్వర్ పెనం. చూసారు కదండి దోశ ఎలా వచ్చిందో. నాన్ స్టిక్ పెనం కాదండి, సిల్వర్ పెనం. దాదాపు 20 సంవత్సరాల పైన అవుతుంది ఈ పెనం తీసుకొని, అయినా దోశ మాత్రం నీట్గా వస్తుంది. మీకు మళ్ళీ రెండోసారి ఎందుకు చూపించానంటే దోశ మీరు కొంతమందికి ఎంత పోద్దామని ఇలా రోస్ట్కి రాదండి. అందుకని ఎలా పోస్తారో చూపించానండి. కొంతమంది చూసైనా పోసుకుంటారని చెప్పేసి రోస్ట్గా చూస్తుంటే అబ్బా అంత వాళ్ళకి అంత రోస్ట్గా వస్తుందని మనం చూస్తుంటే అలాగుంటాం కదా, అలాగా కొంతమంది చూసి పోసుకుంటారని చెప్పి చూపించాను. ఇవి అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఈ చట్నీ, ఈ దోశ, ఈ ఉల్లిగడ్డ చట్నీ, పప్పుల చట్నీ దోశ కాంబినేషన్. మీరు ఒకసారి నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంటు. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకా ఆదరించాలని, మీ సపోర్ట్ ఇంకా కావాలని కోరుకుంటూ మా వీడియోలన్నీ చూస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you అండి మా వీడియోలు చూసే వారందరికీ.